కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
On this joyful occasion, I would like to invite a prominent educator, a sensational trendsetter in educator, the icon of education, a majestic mathematician, the chairman of Alphores Group.
చాలా బాగా చెప్పారు తాతయ్య. సంక్రాంతి శుభాకాంక్షలు తాతయ్య. నీకు కూడా తల్లి.
హైలో రంగ హరి, హైలో రంగ హరి, హైలో రంగ హరి, హైలో రంగ హరి. జయ జయ రమణ గోవిందో హరి, జయ జానకి రమణ గోవిందో హరి.
రమా రమా, బియ్యం తెచ్చి హరిదాసుకు వేయమ్మా.
అలాగే నానమ్మ. దేవతల రక్ష, ఆయుర ఆరోగ్యాలతో భోగ భాగ్యాలతో తులతూగాలి. హైలో రంగ హరి, హైలో రంగ హరి, హైలో రంగ హరి.
డూడు డూడు బసవన్న దొడ్డదొరన్ని బసవన్న, డూడు డూడు బసవన్న దొడ్డదొరన్ని బసవన్న. అయ్యగారికి దండం పెట్టు పెట్టు, అమ్మగారికి దండం పెట్టు పెట్టు. గోదాల్లో ధాన్యం, ఇంటి నిండా సంతోషం. అల్ఫోర్స్ విద్యా సంస్థల వి- అధినేత డాక్టర్ విఎన్ఆర్ సార్ గారికి పేరు దేశ దేశాల్లో మారుమోగాలి. బసవన్న దీవించు. నాలుగు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల.
కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు. అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు. కుర్రో కుర్రు, కుర్రో కుర్రు. పిల్ల పాపలతో సల్లంగా ఉండు తల్లి చెల్లమ్మ. సంక్రాంతి వెళ్ళిపోతుంది. చాటల్లో ఉన్న బియ్యం సంచిలో నింపమ్మా.
రమా, బియ్యం తెచ్చి జంగమ దేవరకు వేయమ్మా.
అలాగే నానమ్మ.
కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు.
తాతయ్య, ఎవరు ఈయన? ఎందుకు ఇలా తయారయ్యాడు?
ఈయనని జంగమ దేవర అంటారు. సాక్షాత్తు శివుడే దయకారుడై డమరుక నాదంతో మనలోని భయాల్ని పోగొట్టడానికి.
మహారాజా, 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 మా తాత తట్టోదర, మా నాన్న పుట్టోదర, నేను పిట్టోదర, నన్ను అందరూ లకోన్ సాబ్ అంటారు. మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబును, నేనే వెంకట్రాముణ్ణి, నేనే పిట్టల దొరని. మహారాజా, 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 నాకేం తక్కువ లేదు. తీసుకుంటే తగ్గపోతానని అంత తింటున్నాను. నా పెళ్లికి America, Australia, China, Japanese, Malaysia నుండి అందరూ వచ్చారు. తిండి సరిపోవాలని చెరువుల బియ్యం పోసి తూము కింద మంట పెట్టాను. కింద కిస్తారేసి ఇతరి చొప్పున మడ్డ వసిస్తే బద్దం తిన్నారు పంచరు. మీ అందరినీ చూస్తా.
అంటే నా పెళ్లికి వచ్చినట్టే ఉంది కానీ కట్నం బుక్ లో మాత్రం ఒక్కరి పేరు లేదు.
ఈయన తుపాకీ రాముడు అని పిట్టల దొర కూడా అంటారు. ఈయన తన మాటలతో అందరినీ నవ్విస్తూ ఉంటాడు.
సోది చెప్తానమ్మ సోది చెప్తాను, కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు, సోది చెప్తానమ్మ సోది చెప్తాను.
నానమ్మ, ఎవరు ఈవిడ? ఎందుకు ఇలా తయారైంది? ఈవిడను సోదమ్మ అంటారు. ఈవిడ మనకు భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలు చెప్తుంది. అయితే నాకు కూడా సోది చెప్పిస్తావా? ఓ సోదమ్మ, ఇటురా.
ఆ వస్తున్నానే తల్లి.
సోది చెప్తే ఏం తీసుకుంటావు?
నేనేమి తీసుకుంటానే తల్లి, ఒక్క డజన్ డైరీ మిల్కులే తల్లి, ఒక్క కిలో కిట్ క్యాటులే తల్లి, ఇంకా ఏమిచ్చినా తీసుకుంటానే తల్లి.
మరి మా మనవరాలికి సోది చెప్తావా?
ఓ దానికేం భాగ్యం, చెప్తా వినే తల్లి. సోది చెప్తానమ్మ సోది చెప్తాను, కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు, ఉన్నది ఉన్నట్లు చెప్తాను, లేనిది లేనట్లు చెప్తాను. నువ్వు చదువుల తల్లి సరస్వతి దేవియే తల్లి, నీ పేరు మారు మోగుతుందే తల్లి.
మరి మా మనవరాల్ని ఏ బడిలో చేర్పించాలి? మన జగిత్యాల జిల్లాలో ఏ బడి బాగుంటుంది?
కుర్రో కుర్రు, జగిత్యాల జిల్లంతా ఉద్యమాల కిల్లంట. ఆ కిల్లలో నాలుగు దిక్కుల నాలుగు ఆల్ఫోర్స్ పాఠశాల బ్రాంచులంటనే తల్లి. ఒకటి కృష్ణానగర్ లో ఉన్నదే తల్లి, రెండవది విద్యానగర్ లో ఉన్నదే తల్లి, మూడవది శివవీధిలో ఉన్నదే తల్లి, నాలుగవది జగిత్యాలకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నదే తల్లి. చక్కటి వాతావరణమంట, పేరుకు తగిన ఆల్ఫోర్స్ విద్యార్థులంటనే తల్లి, అన్ని విద్యల్లో ఆరితేరిన వారంటనే తల్లి.
మరి ఆ పాఠశాల CHAIRMAN సార్ గారు ఎవరు?
కుర్రో కుర్రు, మాటకు దొరకనోరే తల్లి, చేతికి చిక్కనోరే తల్లి, శివంకి బిడ్డ పులసొంటోడే తల్లి, రామ రాజ్యంలో రాముడసొంటోడే తల్లి, మామూలోరు కాదే తల్లి, అతరే అతరు మన విఎన్ఆర్ సార్ గారే తల్లి. అన్ని రంగాలలో అగ్రగామీనగా నిలవడమే తన ప్రధాన లక్ష్యమని, పట్టభద్రులకు సేవ చేయడమే తన ప్రధాన లక్ష్యమని, పట్టభద్రుల శ్రేయస్సు తన ప్రధాన లక్ష్యమని, అధ్యాపకుల సంక్షేమానికి కృషి చేస్తున్నారే తల్లి. అదరం బెదరం అపోహాలకు లొంగం, ఇదే మా ధైర్యం అంటూ ఆల్ఫోర్స్ అభ్యర్థి doctor V V Narender Reddy sir గారే తల్లి.
మరి ఆ పాఠశాలలో సౌకర్యాలు ఎలా ఉంటాయి? మా ఇంటికి దగ్గరలో కృష్ణానగర్ పాఠశాల ఉంది, అందులో చేర్పించాలా?
కుర్రో కుర్రు, నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అంట, ఫ్లోర్ ఒక ఆయమ్మలంట, మినరల్ వాటర్ అంట, మీ అమ్మ మీ మన్మరాల్ని అదే బడిలో చేర్పించే తల్లి. అందులో చేర్పిస్తే మీ
నానమ్మ, ఇదేదో చాలా బాగుంది. నేను ఈ బడిలోనే చే
Vedant Shine Vihan Chandra.
I told no. Then first these are all Say good morning, sir. Congratulations. Good morning, sir. Congratulations. Right, congratulations.
From L K G, first rank goes to Tanvita Sai, Gayatri, Devarsh, Tajmin, Vinutna, Sahasra, Vinay Skandar, Medhya, Ayanshi, Neha.
Right, good morning. Okay, right, carry. Congratulations. Oh, very good. Good morning. Congratulations.
From second class, first rank goes to Mohit. From second class, first rank goes to Shrestha Sri. From third class, Arohi got first rank. From fourth class, Pravarakya got first rank. Sixth icon, K. Pranav got first rank. From seventh class, V. Srinidhi got first rank. From seventh icon, Pravarardhini got first rank. From eighth class, Karthik Sahiti got first rank. From eighth class, Karthika got first rank.
From ninth class, Sharvani got first rank.
Good morning. Congratulations. Good morning. Congratulations.
One to fifth stand one sir, then after six to nine.
Open the pen is
One to fifth. One to
Goes to Hansit. From sixth class, second rank goes to S. Sahiti. From sixth class, second rank goes. From eighth class, second rank goes to T. Akshara. From ninth class, second rank goes to K. Varshini. Put your hands together and welcome them. Eighth class, second selected for box- boxing under fourteen South Zone. Four. Hrudya got second rank in I N G T four. Welcome them with your claps. From seventh class, Pravarardhini got first rank four.
To all the F A three toppers. Okay. And now holidays are ahead. Don't waste the holidays. When onwards you have holidays, do you know? Day after tomorrow onwards holidays. Okay. How many days holidays? Six days. Okay, whatever it may be. Five days, six days. Don't waste too much. Okay. Try to read something, write something, improve your reading, writing skills. All mathematics tables you by heart. Okay. Like this, social, Hindi, English, whatever the teachers give homework, all teachers, please you give little, little homework for holidays. Okay. You enjoy the festival. At the same time, you have to read also. Okay. And after the vacation, you have to write one essay how you spent the holidays. In English, you need to write very neatly and you have to submit to your class teacher. Okay. And F A four exams are ahead after holidays, annual exams. So try to utilize holidays for studies. Okay. Right. Once again, I wish all the teachers' children a happy Sankranti in advance. Okay. Right.